全てだって。 వాస్తవం చెప్పాలంటే ప్రస్తుతం ఆర్డర్ ఇచ్చినా కానీ ప్రతిదీ కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి కనిపిస్తా ఉంది అక్కడ మమ్మల్ని ఏ రకంగా కానీ మిథున్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా ఏదో ఒక దేశ ద్రోహం లేకపోతే ఆయన ఏదో టెర్రరిస్ట్ మోవైస్ లో ఆ మాదిరితో ఇబ్బంది పెడతా ఉన్నారు ఇది వాస్తవంగా చంద్రబాబు నాయుడికి కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ మంచిది కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏడిపించాలా వాళ్ళు ఏడుస్తా ఉంటే మేము చూస్తా ఉండాలా అనే ఒక ఆనందంతో ఆయన ఊగిలాడుతూ ఉన్నాడు ఇబ్బంది పెడతా ఉన్నారు మేము ఇద్దరు మాట్లాడాలంటే మా పక్కన నలుగురు నిలుచుకుంటే కనీసం మేము మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి ఈరోజు ఆయన ఏమి తప్పు చేశాడని అడిగేదానికి కూడా మేము ఏదైనా పర్సనల్ గా ఒక మాట మాట్లాడటంటే కూడా నలుగురు పోలీసుల పక్కన నిలుచుకొని మేము మాట్లాడే స్వేచ్ఛ కూడా ఈ ఈరోజు తర్వాత జైల్లో జరుగుతానంటే నిజంగా ఒక ఏ తప్పు చేయన మనిషిని కూడా ఇంత ఇబ్బంది పెడతారా ఇంత ఇబ్బంది పెట్టిస్తారా అనేది ఈ రోజు మిదులి విషయంలో మేము చూస్తా ఉన్నాం కుటుంబ సభ్యులుగా ఎంత బాధపడతాం అనేది మాకే తెలుసు ఇలాంటి శత్రువుకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని అనుకునే వాళ్ళం మేము ఏ రోజు మా వల్ల ఏ మనిషి కానీ ఇబ్బంది పడిన వాళ్ళు లేరు కష్టంతో పైకి వచ్చినాం ఈ రోజు దీంట్లో ఉన్నాం అంటే అందరం కూడా కష్టపడుకొని పైకి వచ్చినాం ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు కానీ ఎవరున్నా కానీ వాళ్ళ మాత్రం మోసాలు పాపాలు ఈ చేసి ఉంటే మేము కూడా వాళ్ళకన్నా గొప్పగా ఉండేవాళ్ళం కష్టపడి పైకి వచ్చిన దానికి కష్టంతో ఉన్న నిక్కచ్చిగా దానికి ఈ రోజు భగవంతుడు ఏదైతే మా మీద ఖర్చు సాధిస్తున్నారో వాళ్ళందరినీ కూడా భగవంతుడు చూస్తాడనేది కూడా గ్యారెంటీ ఏదేమైనా ఇలాంటి కేసులు పెట్టి ప్రజల్ని దొంగదావ పట్టించడం మంచి పద్ధతి కాదని కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా ఫలానా మనిషి పని చేసినాడా చేసింటాడా ఏ కేసు ఉందే ఉంది ఏ సెక్షన్ అయినా ఉందా అంటే ఎవరైనా కానీ మేధావులు ఉన్నారు వాళ్ళ ఛార్జ్ షీట్ ఉంది ఎఫ్ఐఆర్ ఉంది అన్ని ఉన్నాయి చదవండి ఒక్క దాంట్లో ఆయన పేరు ఉంటే మీరు అరెస్ట్ చేయండి ఇంత అన్యాయంగా ఇంత నెక్కి నిర్దాచీనంగా ఒక మనిషిని తీసుకొచ్చి లోపల పెట్టి హింసించడం అనేది మంచి పద్ధతి కాదు ఇది చంద్రబాబు నాయుడు కానీ ఈ ప్రభుత్వానికి కానీ వాళ్ళ కుమారుడికి కానీ మేమేం చాలా సీదా మనుషులు ఏం కాదు మేము కూడా మీకన్నా ఎక్కువ కష్టపడి అన్నిట్లోన మీకన్నా ముందు నుంచి కూడా మేము కాంట్రాక్టులుగా అన్ని చేసి బయకొచ్చిన వాళ్ళం మీ మార్తో దొంగదా వల్ల మేము బయకొచ్చే వాళ్ళం కాదు ఏమి చేయగలుగుతారు ఎందుకంటే మమ్మల్ని ఏమి నేడిపిస్తారు ఒక మనిషికి స్వేచ్ఛ కూడా లేదా నువ్వు మటుకు లోపల ఉన్నప్పుడు మీ మీడియా అంతా ఏం చెప్పింది దోమలు ఎత్తుకొని కూడా ఆయన మీద వదిలినారు అది ఇది కావాల్సి గల కథలు చెప్పి కన్ను బాగాలేదని ఆపరేషన్ చేసుకోవాలని వెళ్ళిపోయినావు నువ్వు మళ్ళా పోయి నువ్వు ప్రీపే చేసుకున్నావు ఈ రోజు ఏ కేసు లేదు ఏం లేదు ఇప్పుడైనా మేధావులు ఉన్నారో లాయర్లు ఉన్నారు అందరూ కూడా ఛార్జ్ షీట్ చూడవచ్చు ఎఫ్ఐఆర్ చూడొచ్చు ఏ పేరు ఉంది ఏ సెక్షన్ మీద ఆయన అరెస్ట్ చేశారు ఆయనకు కూడా మీరు అందరూ కూడా చూస్తా ఉంటారు ప్రతి మేధావులు కానీ లాయర్లు కానీ ఎవరైనా కానీ ఈ చార్జ్షీట్లు ఏముంది ఈ ఎఫ్ఐఆర్లు ఏముంది ఎందుకు ఈయన చేయాల్సి వచ్చింది అనేది కూడా తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చదువుతారు వాళ్ళకి తెలుస్తారని కూడా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాడా కానీ ఇదైతే ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కానీ వాళ్ళ కుమారుడు కానీ ఎవరికైనా కానీ ఇది మంచి పద్ధతి కాదు ఒక్క సామాన్య వ్యక్తి కాదు కష్టంతో వచ్చిన వ్యక్తి మీకన్నా బాగా అందరితో ప్రజలతో మంచి పలుకుబడితో మంచి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా ఆయన ఉన్నాడు అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే మాట్లాడేదానికి కూడా లేదండి మేము మాట్లాడాలంటే నలుగురు పక్కన తెలుసుకుంటే ఏం మాట్లాడతామండి సాధారణ ఖైదీ కన్నా వాళ్ళు ఇంట్లో వాళ్ళు పోతే ఇద్దరు మాట్లాడుకునే దానికి అవకాశం ఉంటది మేము పోతే మా ఎన్నకలు నలుగురు మనసులు పెట్టేసి ఊరు టైం అయింది టైం అయిందండి ఏం మాట్లాడతామండి ఏం మాట్లాడతారు ఎందుకు ఇంత ఖర్చు సాధిస్తున్నారు చంద్రబాబు నాయుడు నాకు అర్థం కావడం లేదు సెక్షన్లు పెట్టారు కేసులు పెట్టారు కేసులు చూసుకుంటారు ప్రభుత్వం ఏ రకంగా చేయలే ఆ రకంగా చేయలేదు కానీ ప్రతిదీ మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే కూడా ఈ ఆర్డర్ మాకు రాలేదు ఆడు ఇంప్లిమెంట్ కాలేదు మాకు చేరలేదు పట్టలేదని వీళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది ఈ మద్దతు ఈ మాదిరితో చేయడం చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుభాగం తగదు ఈ భగవంతుడు ఉన్నాడు భగవంతుడు చూసుకుంటాడు మేము ఏదైనా కానీ ఖచ్చితంగా నిలుచుకుంటాం ఇదే పరిస్థితి నీకు కూడా వస్తాది భగవంతుడు చూస్తాడు ఖచ్చితంగా దీనికి వడ్డీగా పది కూడా చేసే పరిస్థితి ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చే రోజు నుంచి మదనపల్లి నాలుగు పేపర్లు కాల్చి ఇమీడియట్ గా డీజీ ఫోన్ చేసి హెలికాప్టర్ లో మదనపల్లికి పంపించినారు ఏదో ఒక కేసు పెట్టాలి పెద్దిరెడ్డి రామచారాయుడి అరెస్ట్ చేయాలి ఏమైనా దొరికిందండి ఏమైనా దొరికిందా మీకు ఒక ఆధార దొరికిందా లేదు ఏమీ లేదు సంవత్సరం నుంచి దాని మీద తిప్పి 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 హెలికాప్టర్ పెట్టినారు అన్ని చేశారు ఏమీ దొరకలేదు ఏదో ఒకటి చేయాలి ఏదో ఒక కేసు పెట్టాలి పెద్ద ఎదుటి లోపల పెట్టాలి కొడుకుని పెట్టాలి వాళ్ళ కుటుంబాన్ని ఏడిపించాలి ఆ ఒక్క పద్ధతి తప్ప ఇంకోటి ఏమి ఏమైపోయిందని నువ్వు హెలికాప్టర్ అయిపోయినా మీ డీజీపోయినాడు ఏమైంది మొదటిపల్లి కేసు ఎందుకు చేయలేకపోయినారు ఎందుకు బయట తీయలేకపోయినారు ఇది కూడా అలాంటిది ఏదో ఒకటి పెట్టాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం తప్ప ఇంకోటి లేదు ఆధారం అండి వాళ్ళు చెప్తున్నాను చెప్తే నేను ఇప్పుడు చెప్తున్నాను అన్నీ ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చదువుకుండా చార్జీట్ డౌన్లో రోజు కూడా ఆ కేసులో పదకొండు ఫోట్లు ప రెండు బక్స్లు వచ్చి ఇచ్చేసారు ఏ పార్టీ వర్డ్ని అరెస్ట్ చేశారు నేను రెండు చెప్పానండి ఎఫ్ ఐఆర్ ఉంది షీట్ ఉంది మీరు ఏ మైల్లో పెట్టి డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి వస్తుంది ప్రతి ఒక్కరు లాయర్లు చదువుతారు దాని మీద అవగాహన ప్రతి ఒక్కరు చదువుతారు ఏ సెక్షన్ మీద అతను అరెస్ట్ చేశారు ఏ ఉంది దాంట్లో అరెస్ట్ చేశారు ఏం తప్పు చేసి అరెస్ట్ చేశారు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా మీకు చెప్పడమే కాదు కదా ప్రతి ఒక్క లాయర్లు దాని గురించి తెలిసిన అందరూ చూస్తారు కదా వాళ్ళకి తెలుస్తుంది కదా మనమంటే ఏదో చెప్పేది కదా ఎంత బాగాలేదంటే బాగుండదు కదా మేము మాట్లాడేది కూడా మంచి పద్ధతి కాదు ఆడ అంద మందిలో నేను గెలు బాగుందా బాగాలేదా బాగా చూస్తారా బాగా చూస్తానే తెలుస్తా ఉంది బాధ అనిపిస్తుంది బాధ అని మాట్లాడలేం కదా వాదని చెప్పుకోలేం చెప్పడం వచ్చేదేం కాదు కదా మేము చెప్పినంత మా చంద్రబాబు నాయుడు గలిపీ లేదు వాళ్ళ కొడుకు కూడా గరీపేదేం లేదు కదా తప్పులు చేసిన బయట ఉన్నాడు తప్పులు చేయకన్నా నేను నీట్ గా ఉన్న వాళ్ళు చేయించేది అంటే గారు కోరిక మేడకు మేము సంబంధించిన వెళ్ళి వాళ్ళే చేయించారు అదే అయితే మేము అడగలేదు మాకు చెప్పలేదు మాట్లాడేమో అవన్నీ అడిగా అడిగితే బాగుండదు ఓకే ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని అన్యాయంగా జైల్లో పెట్టినటువంటి విషయం ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య కార్యకర్తల నుంచి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పెట్టడం ఆనవాయితీగా ఈ సంవత్సరం పరిపాలన మారింది ప్రజా సంక్షేమం పక్క కుదిరేశారు వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా నాయకుల మీద వీళ్ళ మీద కేసులు పెట్టాలని అనగదొక్కాలని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఈ సంవత్సరం నరగా పరిపాలన సాగుతూ ఉంది ఎందుకంటే గత పరిపాలనకి ఈ పరిపాలనకి ఒక సంవత్సర కాలంలోనే ప్రజలు గమనించున్నారు ఒక మిథున్ రెడ్డి గారిని అది ఇంకొక నాయకులను జైలు కూడా మాత్రాన మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్నదొక్కలేరు ఎందుకనంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులు అయ్యారు ఈ కేసులు ఎందుకు పెడతా ఉన్నారు ఏమి ప్రమేయం ఉందని పెడతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పరంగా నితిన్ రెడ్డి గారు అరెస్ట్ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే అన్యాయంగా ప్రమేయం లేనటువంటి వ్యక్తుల్ని ఇలా మీరు ఎవరన్నా మాట్లాడితే నాలుగు పోస్తానంటాం జైల్లో పెడతానంటాం ఈ పరిపాలనని ప్రతి ఒక్కరు కూడా ప్రజలు చేదరించుకుంటా ఉన్నారు తక్షణమే ఎందుకని అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చైతన్యవంతులు అవుతూ ఉన్నారు ఈ ప్రభుత్వ పరిపాలన మీద ఎలా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు పరిపాలన పక్కదారి పట్టిస్తూ ఉన్నారు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద సుమారు ఐదు ఆరు వేల కేసులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కట్టి ఉన్నారు నిధుల్ రెడ్డి గారు అరెస్ట్ ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉంది ఇది అన్యాయం అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు మంచిగా అరకు అధార ముందే ఊహించేదే కదా ఎవరి గట్టిగా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టాలంట ఈ ప్రభుత్వ ఉద్దేశం వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ అంటే ప్రజల పక్షాన ప్రశ్నించేది ప్రతిపక్షం ప్రతిపక్షం గొంతు నొక్కడం ద్వారా పాలకపక్షం ఏకపక్షంగా పరిపాలించాలనేటువంటి ఒక కొత్త వరవాడిని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు ప్రజాస్వామ్యానికి ఇది చాలా భయానకమైనటువంటి పరిస్థితి ప్రజలు పరిపాలక పాలన చేసే వారి పట్ల నమ్మకంతో ఉంటారు ఆ నమ్మకాన్ని నిలుపుకున్నప్పుడు అడిగేటువంటిది ప్రతిపక్షమే ఇవాళ ఒక కట్టుగా తల్లి అభూత కల్పన లెక్కర్ కేస్ ఇది లెక్కర్ కేసు అంటే వారు ఏ విధంగా ఈ ప్రభుత్వంలో పనిచేసినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నటువంటి వారిని హింసించాలి లేకపోతే వారిని అరెస్ట్ చేయడం ద్వారా సమాజానికి ఒక భయాన్ని చూపించాలి అనేటువంటి ఒక ప్రయత్నమే ఇవాళ మిథున్ రెడ్డి గారి అరెస్ట్ చూసినట్లయితే ఆయనకి ఏమాత్రమూ సంబంధం లేని ఎక్కడా కూడా ఆయన ప్రమేయం లేని అంటే పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని మొదటి నుండి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుండి కూడా ఆ రోజు ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్లు ఏదైతే అంటుకున్నాయని మొదలు పెట్టారో అక్కడి నుంచి రోజు ఈనాడులో ఒక వార్తా కథనం రాస్తారు భూమిలు ఆక్రమించారనేటువంటి వార్తలు రాస్తారు వారు ఎప్పటి నుంచో కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్ లో ఉన్నారు ఉన్న ప్రతి అంశంలోనూ వారు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇన్నున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఆయన మానసిక స్థైర్యాన్ని దిగజార్చాలనో లేకపోతే తగ్గించాలనో ఆయన మనోవేదనకి గురి చేయాలనో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు ఎందుకంటే సాన్నిధ్యంగా ఉన్నారు కాబట్టి ఈ అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించి కొన్ని వసతులు కల్పించాలి పార్లమెంట్ మెంబర్కి అనేటువంటిది కూడా తెచ్చుకున్నారు తెచ్చుకున్న దానిపైన మళ్ళీ కంటెస్ట్ చేసినటువంటి పరిస్థితి చూస్తే ఈ ప్రభుత్వానికి మిథున్ రెడ్డి గారి పైన ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి అర్థం ఉంది రోజు ఒక కథ పత్రికల్లో రాయడం ఇన్వెస్టిగేషన్ సిట్ చేస్తుందా పత్రికలు చేస్తున్నాయా ప్రజలు ఆలోచించాలి అంటే ఏదో ఒక మచ్చ చూపించి లబ్ధి పొందాలనేటువంటి ఈ ప్రయత్నం అంటే ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట పక్కన పెట్టేసింది ప్రజల ఆగ్రహానికి గురవుతున్నామని తెలుసుకున్న తర్వాత ప్రజల దృష్టిని ఏ విధంగా మరల్చాలి ఆ ప్రభుత్వం మీద ఆ ప్రజలు పడుతున్నటువంటి కోపానికి ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ మాదిరిగా ఈ రకంగా ఈ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన ప్రజల మెప్పుతో గెలిచినటువంటి పార్టీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిన ఎన్ని బాధలు పెట్టినా ప్రజాపక్షాన నిలబట్టంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి వెళ్ళదండి ఒక్కసారి నేను అడుగుతున్నాను వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా బయటికి వెళ్తుంటే ప్రజల ఆయన్ని ప్రజల ఆయన్ని కలవకూడదని రిస్ట్రిక్షన్ ఏంటి ఇంతకాలం ఇది జరిగిందా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు బయటకు వస్తే ప్రజలు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు ప్రజల కష్టాలని చెప్పుకోవడానికి కూడా వీలులేని లేని ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో జరుగుతుంది అంటే చట్టం అమలు చేస్తున్నారు ప్రజలకు కష్టం వచ్చింది ఎక్కడ చెప్పాలి అధికార అధికార పక్షం పట్టించుకోవట్లేదు ప్రతిపక్షం వినాలి ప్రతిపక్షానికి చెప్పడానికి వీలు లేదనేటువంటి ఒక నియంతృత్వం లేకపోతే రాచరక పోకడి అధికారం ఉంటే మేము అణచివేస్తాం అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఇది నేను ఈ రాష్ట్ర ప్రజల్ని కోరుతున్నాను విజ్ఞప్తి చేస్తున్నాను మీరు ఓటు వేసి మనం ఓటు వేసి గెలిచినటువంటి ఈ పార్టీ ఈ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తుందో ఒక్కసారి గ్రహించమని దానికి ఉదాహరణే మిదిన్ రెడ్డి గారి అరెస్ట్ అనేటువంటిది సాక్ష్యం అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను